రాజమహేంద్రవరం మరి భారతదేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి సంఘ సంస్కర్త శ్రీ కందుకూరి వీరేశలింగం గారి మరి విగ్రహం దగ్గర నుంచి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరత్ రామ్ గారు మరి సుబ్రహ్మణ్య మైదానంలో ఈ రోజు దాదాపు ఇరవై ఐదు వేల మంది పేద ప్రజలకు మరి ఇళ్ల పట్టాల పంపిణీ జరుగుతా ఉంది. ఎందుకంటే దాదాపు మూడు రోజులు మరి ముఖ్యమంత్రి కార్యాలయంలోనే ఉండి దాదాపు ఇరవై ఐదు వేల మంది పేద ప్రజలకు పట్టాలు తీసుకొచ్చినటువంటి మహనీయుడు మరి రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మరి మార్గాని భరత్ రామ్ గారు. మరి ఆయన చేతుల మీదుగా ఈ రోజు పేద ప్రజలందరికీ కూడా పట్టాల పంపిణీ జరుగుతా ఉంది. మరి ఈ రోజు మార్గాని భరత్ రామ్ గారు సమర్థుడు. ఎందుకంటే ఆయన పేరు ప్రకటించగానే రాజమహేంద్రవరంలో గెలుపు ఆటోమేటిక్ గా డిసైడ్ అయిపోయింది. మరి దాన్ని ఎవరు ఆపలేరు. దాదాపు ముప్పై నుంచి యాభై వేల మెజార్టీ తోటి మార్గాని భరత్ రామ్ గారు గెలవబోతా ఉన్నారు. పేద ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల రాజమహేంద్రవరంలో అందరూ కూడా కృతనిశ్చయంతో ఆయనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏది ఏమైనా సరే ఆయన మీద కొంతమంది ప్రత్యారోపణలు చేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వరకు. వాళ్ళకి ఏదైనా దమ్ముంటే వాళ్ళ అధికారంలో వచ్చేస్తామని చెప్పేసి భ్రమలో ఉన్నారు. ఈ భ్రమలు ఏమైనా కావాలనుకుంటే రేపు పొద్దున్న భరత్ రామ్ గారు ఏమైనా అవినీతి చేశారనుకుంటే మీరు రేపు పొద్దున్న విచారణ చేపట్టుకోవచ్చు. అందులో ఏమనుమానం లేదు, అనుమానం లేదు. మీరు ఎలాగా అధికారంలోకి రారో అది అందరికీ తెలుసు. ఈ రోజు మార్గాని భరత్ రామ్ గారు రాజమహేంద్రవరాన్ని దాదాపు బెంగళూరు సిటీ లాగా అభివృద్ధి చేయడమే కాకుండా రాజమహేంద్రలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు రాజమహేంద్రవరం పట్టణాన్ని ఈ రోజు భారతదేశంలో ఒక సుందర నగరంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు మార్గాని భరత్ రామ్. ఈ రోజు పేద ప్రజల రాజమహేంద్రవరం ఇల్లు లేను లేదు నాకు అని అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాకు ఇల్లు ఉంది అనే విధంగా ప్రతి ఒక్కరిని కూడా మరి మార్గాని భరత్ రామ్ గారు మార్చబోతా ఉన్నారు. దయచేసి మరి రాజమహేంద్రవరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రాజమహేంద్రవరం అభివృద్ధిని మరి రాజమహేంద్రవరం నగరాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో ప్రతి ఒక్కరూ కూడా మరి సహకరించి మార్గాని భరత్ రామ్ గారు రేపు వచ్చే ఎలక్షన్ లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి అటు మా మార్గాని భరత్ రామ్ గారిని ఇటు గూడూరు శ్రీనివాస్ గారిని భారీ భారీ మెజారిటీతో గెలిపించి మరి ఆ ఏదైతే Telugu Desam party, Janasena party, B J P పార్టీలు మూడు ఉన్నాయో మరి ఆ అధర్మమైనటువంటి పొత్తు పెట్టుకున్న వాళ్ళు ముగ్గురిని కూడా చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపిస్తారని భారీ మెజార్టీతో YSRCP congress ని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గూడూరు శ్రీనివాస్ గారిని, మార్గాని భరత్ రామ్ గారిని భారీ మెజార్టీ మెజార్టీ ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.